పూర్ణకుంభం తీసుకున్నాం. స్వామీజీ వచ్చారు. ఇక్కడికి వెళ్ళి ఎల్ల లెక్కంబ తాతగారు ఇప్పుడే వచ్చి ఉన్నారు. వారికి వేయండి, రండి, అందరు చూసి నమస్కారం చేసుకోండి. వేయండి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాధారణ ముహూర్తస్య ముహూర్త అస్తు. అక్షంతలు, అక్షంతలు అయ్యా చెప్పు. అయ్యా అందరు కూర్చోవాలి, అందరు కూర్చోండి. అయ్యా బాగా ఆపండి. ఇప్పుడు మాంగళ్యధారణ సమయం ఆసన్నమవుతుంది. ఈ మాంగళ్య సమయంలో ఆచార్యులు మంగళసూత్ర పూజ చక్కగా చేయాలి. అందరు కూడా ఇప్పుడు మాంగళ్య పూజ అవుతుందమ్మా. అందరు కూడా అఖండమైన సౌభాగ్యము ఆ యొక్క అమ్మవారు ప్రసాదించాలని మనసులో చెప్పుకుంటూ ఆ దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. ఇక్కడ మాంగళ్య పూజ అవుతుంది. ఓం తండలపూరిత పాత్రే కృష్ణమణిమాలికా సహిత మాంగళ్యం సంస్థాప్య తత్ర శ్రీ పార్వతీ మహాలక్ష్మి శిభ్యో నమః. మాంగళ్యా దేవతాంత్రయమావాక్య సంపూజ్య.
ఓం గౌరీ మమాయ సరళామి దక్షత్తే కపదే చ పదే సా చతుష్పదే.
అష్టాపదే నవపదే బభూరుజే సహస్రాక్షరా పరమే వ్యోమన్నా.
మహాగౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే లక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. ప్రజాదేవే సరస్వదేవాజేభిర్వాజనీ ఏవదే దేవిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం మంగళసూత్రదేవతాభ్యో నమో నమః. మాంగళ్య మహామంగళగౌరదేవతాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి ఆసనం సమర్పయామి.
పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. భుజే ఆచమనీయం సమర్పయామి. శ్రీసూక్త విధానేన షోడశోపచార పూజాం కృత్వా.
ఓం హిరణ్యవర్ణా
హరిణీం సువర్ణరజస్రజా
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం.
అశ్వపూర్వాం రథమధ్యాం.